సినీ నటుడు రాజ్ తరుణ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లావణ్య అనే యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాజ్ తరుణ్పై ఇప్పటికే నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు రావాలని ఈ నెల పద్నాలుగున ఆయనకు నోటీసులు పంపారు. ఈ నెల పద్దెనిమిదిలోపు హాజరు కావాలని పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ నలభై ఐదు కింద రాజ్ తరుణ్కు నోటీసులు జారీ చేశారు. సినీ నటుడు రాజ్ తరుణ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లావణ్య అనే యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాజ్ తరుణ్పై ఇప్పటికే నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు రావాలని ఈ నెల పద్నాలుగున ఆయనకు నోటీసులు పంపారు. ఈ నెల పద్దెనిమిదిలోపు హాజరు కావాలని పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ నలభై ఐదు కింద రాజ్ తరుణ్కు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్లో అందిస్తారు. Over to Usha.
Rahim, సినీ నటుడు రాజ్ తరుణ్ కేసులో రోజుకో మలుపు తిరుగుతోంది. ఈ కేసుకి సంబంధించి రెండుసార్లు లావణ్య ఇచ్చినటువంటి ఫిర్యాదుతో రెండోసారి ఫిర్యాదులో భాగంగా తను ఎవిడెన్సెస్ ని పక్కా ఎవిడెన్సెస్ ని పోలీసులకు అందించిన నేపథ్యంలో నార్సింగ్ పోలీసులు ఏదైతే రాజ్ తరుణ్ కి రాజ్ తరుణ్ కి నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఫార్టీ ఫార్టీ ఫైవ్ సిఆర్పిసి కింద బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కింద అయితే ఈ నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. పద్నాలుగో తారీఖున ఆదివారం నాడు ఈ నోటీసులు అయితే రాజ్ తరుణ్ కి అందజేశారు. అలాగే ఈ నెల పద్దెనిమిదో తారీఖు లోపు రాజ్ తరుణ్ హాజరవ్వాలి. ఈ కేసుకి సంబంధించి లావణ్య వేస్తున్నటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి తాను వివరణ ఇవ్వాలి అన్న కోణంలోనే నార్సింగ్ పోలీసులు ఇందులో పేర్కొనడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారంలో మరో యాంగిల్ కూడా ఇందులో బయటపడింది. ఎవరైతే మాల్వి మల్హోత్రా అని ఉన్నారో మాల్వి మల్హోత్రాకి సంబంధించినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ యోగేష్ తల్లి కూడా ఇందులో ఒక కీలక ప్రకటన అయితే చేసింది. తన కుమారుడిని అనేక విధాలుగా కూడా ఆర్థిక ఇబ్బందులకు గురి చేసి తమ ఆస్తులను అన్నిటి కూడా మాల్వి మల్హోత్రా కొల్లగొట్టి మరీ ఈ కేసు మొత్తం యోగేష్ ని ఇబ్బందులకు గురి చేసి గురి చేసింది. అలాగే ముంబైలో మాల్వి మల్హోత్రా మీద తన తన మీద దాడి కూడా యోగేష్ చేసినట్టుగా కూడా ఆమె కంప్లైంట్ లో కూడా పేర్కొనడం జరిగింది. మొత్తం మీద ఈ ట్రయాంగిల్ స్టోరీ కాస్త కూడా చతురస్రాకారంలో మొత్తం కూడా ఈ ఈ మొత్తం ఉదంతం కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ముగ్గురు చుట్టూ జరిగి జరిగినటువంటి ఈ ఉదంతం ఏదైతే ఉందో ఈ స్టోరీ కాస్త నలుగురు చుట్టూ కూడా ఇది వ్యాపించినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఈ కేసుకి సంబంధించి నార్సింగ్ పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులకు రాజ్ తరుణ్ వచ్చి ఏదైతే ఫిజికల్ గా వచ్చి హాజరవుతారా లేకపోతే లీగల్ గా తన అడ్వకేట్ ద్వారా కోర్టులోనే తేల్చుకుంటారా అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తోంది. రహీం,
ఉషా, దీనికి సంబంధించి నోటీసు సంబంధించి అయితే బిఎన్ఎస్ఎస్ ఫార్టీ ఫైవ్ ఉన్నాయో దీని మీద రాజ్ తరుణ్ ఏమైనా స్పందించారా? ఇంతవరకు అసలు మా అసోసియేషన్ ఎందుకు స్పందించలేదు? దీని మీద ఏమంటున్నారు?
రహీం, ఈ కేసుకి సంబంధించి మొత్తం మీద ఆధారాలు, పక్కా ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఇవే స్ట్రాంగెస్ట్ ఎవిడెన్సెస్. కాబట్టి ఈ కేసుకి సంబంధించి ఇప్పటికే లావణ్య తనకి అబార్షన్ అయినట్టుగా మెడికల్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నార్సింగ్ పోలీసులకి సబ్మిట్ చేశారు. అలాగే తనకి వివాహం అయినట్టుగా పదేళ్ల క్రితమే తనకి వివాహం రాజ్ తరుణ్తో అయినట్టుగా కూడా ఆ ఎవిడెన్సెస్ ని కూడా ఇప్పటికే నార్సింగ్ పోలీసులు ఎదుట ఉంచినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఈ వ్యవహారంలో రాజ్ తరుణ్ ఏదైతే ఈమె వేసినటువంటి అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో తను కేవలం సహజీవనం మాత్రమే చేశాను, ఎలాంటి ఫిజికల్ రిలేషన్ మా మధ్య లేదు అన్న కోణంలో రాజ్ తరుణ్ అయితే మొదటి రోజు కంప్లైంట్ ఏదైతే లావణ్య ఇచ్చారో ఆ నెక్స్ట్ డేనే రాజ్ తరుణ్ స్పందించడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడా కూడా మాల్వీ మల్హోత్రా స్పందించారు. అలా ఆ తర్వాత రాజ్ తరుణ్ ఎక్కడా కూడా స్పందించలేదు. ఈ ఈసారి ఏదైతే రెండోసారి ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ లో ఎవిడెన్సెస్, పక్కా ఎవిడెన్సెస్ ఏదైతే వాళ్ళు వెళ్ళినటువంటి విదేశీ ట్రిప్పుల ఎవిడెన్సెస్ కావచ్చు, ఏదైతే ట్రావెలింగ్ కి సంబంధించినటువంటి టికెట్స్ కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి హోటల్స్ కి సంబంధించినటువంటి ఫొటోస్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా పక్కా ఆధారాలన్నింటినీ కూడా నార్సింగ్ పోలీసులకైతే ప్రొడ్యూస్ చేశారు. కాబట్టి ఈ కేసులో రాజ్ తరుణ్ ఎలా స్పందిస్తారు, అలాగే నార్సింగ్ పోలీసులు ఇచ్చినటువంటి పద్దెనిమిదో తారీఖున ఇతను హాజరవ్వాలి కాబట్టి ఈ నోటీసుల సారాంశం మొత్తం కూడా పద్దెనిమిదో తారీఖున రాజ్ తరుణ్ నార్సింగ్ పోలీసుల ఎదుట హాజరయ్యి ఈమె వేసినటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా వివరణ ఇవ్వాలి. తన వద్ద ఉన్నటువంటి ఎవిడెన్సెస్, రాజ్ తరుణ్ వద్ద ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సమర్పించాలి. ఏదైతే ఈ కేసులో మొత్తం కూడా కాయిన్ కి వన్ సైడ్ మాత్రమే మొత్తం కూడా స్టోరీ జరుగుతోంది కాబట్టి సీరియల్ ఎపిసోడ్ లాగా ఈ కేసులో రాజ్ తరుణ్ స్పందించి ఆమె వేసినటువంటి ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రాజ్ తరుణ్ కూడా త్రిప్పి కొట్టేలాగా అతని దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ని ఇస్తే గనక ఈ కేసులో రాజ్ తరుణ్ సేవ్ అయినట్టే, లేదు అంటే రాజ్ తరుణ్ చుట్టూ కూడా ఉచ్చుబీస్తున్నట్టే తెలుస్తోంది. మొత్తం మీద పద్దెనిమిదో తారీఖున నార్సింగ్ పోలీసుల ఎదుట రాజ్ తరుణ్ హాజరవుతారా లేదా, లేకపోతే లీగల్ గా అప్రోచ్ అవుతారా అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది. Rahim.
Right Usha, thank you for your updates.